Meerpet గృహిణి హత్య కేసులో రోజుకో కొత్త కోణం వెలుగులోకి వస్తోంది. యువతి మోజులో భార్యను అడ్డు తొలగించుకునేందుకు నిందితుడు గురుమూర్తి ఉన్మాదిగా మారినట్టు భావిస్తున్నారు. తన భార్య వెంకటమాధవిని హత్య చేసి ఆనవాళ్లు దొరక్కుండా మృతదేహాన్ని నరికి ముక్కలు చేశాడు. అనంతరం వాటిని ఉడికించి ఎముకలను పొడిగా మార్చి చెరువులో పడేయడంతో కేసు ఛేదన పోలీసులకు సవాల్గా మారింది. ఆ మృతదేహం ఆనవాళ్ల కోసం పోలీసులు ఐదు రోజులుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన హైదరాబాద్లోని మీర్పేటలో మాజీ సైనికుడు భార్య వెంకటమాధవి హత్య కేసు మిస్టరీని పోలీసులు దాదాపు ఛేదించారు. ఈ కేసులో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. భార్యను తానే చంపానని, ఆధారాలుంటే అరెస్ట్ చేసుకోండని విచారణలో సవాల్ విసిరిన నిందితుడు గురుమూర్తి ఆట కట్టించారు పోలీసులు. కేసు నుంచి తప్పించుకోవడానికి మాజీ సైనికుడు పకడ్బందీగా ప్లాన్ చేయడంతో పోలీసులకు సవాల్గా మారిందీ కేసు. భార్య మాధవి మృతదేహాన్ని గురుమూర్తి ముక్కలుగా నరికి వాటిని కుక్కర్లో ఉడికించినట్టు తొలుత భావించారు. కానీ బకెట్ నీళ్లలో ముక్కలు వేస్తూ హీటర్ పెట్టి విడతల వారీగా ఉడికించినట్టు తాజాగా వెల్లడైనట్టు తెలిసింది. ఆ తరువాత అవశేషాలను మీర్పేట చెరువులో పడేసి ఎక్కడా చిన్న ఆధారం కూడా దొరక్కుండా ఇల్లంతా శుభ్రం చేశాడు. అత్యాధునిక బ్లూ రేస్ టెక్నాలజీతో ఆ ఇంట్లో మాంసం, రక్తం ఆనవాళ్లను గుర్తించిన పోలీసులు గురుమూర్తే అసలు నిందితుడని నిర్ధారణకు వచ్చారు. మృతదేహాన్ని నరకడానికి అతడు ఉపయోగించిన కత్తి, చెక్క మొద్దును ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు, ఆ కత్తిని ఏం చేశాడు అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కొన్నాళ్ల కిందట బంధువుల ఇంట్లో జరిగిన కొన్నాళ్ల కిందట బంధువుల ఇంట్లో జరిగిన వేడుకల్లో అత్తామామలు తనతో వ్యవహరించిన తీరును గురుమూర్తి తీవ్ర అనుమానకరంగా భావించాడు. దానిని మనసులో ఉంచుకుని అవకాశం దొరికినప్పుడల్లా మాధవితో తరచూ గొడవపడేవాడు. ఈ క్రమంలో సంక్రాంతి పండుగ కోసం భార్య, తన ఇద్దరు పిల్లలతో కలిసి నగరంలో ఉండే తన సోదరి ఇంటికి వెళ్లాడు. అక్కడే ఈ కుటుంబం పండుగ జరుపుకుంది. పిల్లలకు సెలవులు కావడంతో వారిని సోదరి ఇంటి దగ్గర వదిలేసి జనవరి పద్నాలుగున సాయంత్రం గురుమూర్తి, మాధవి తిరిగొచ్చారు. ఆ మర్నాడు రాత్రి మాధవితో గొడవపడిన గురుమూర్తి ఆమెను కొట్టి విసురుగా తోసేయడంతో కిందపడి అక్కడికక్కడే మృతి చెందింది.
దీంతో కంగారు పడిపోయిన గురుమూర్తి కేసు తనపై రాకుండా మృతదేహాన్ని మాయం చేయాలనుకున్నాడు. ఈ క్రమంలో యూట్యూబ్లో రాత్రంతా వీడియోలు చూసి జనవరి పదహారున ఉదయం భార్య మృతదేహాన్ని బాత్రూం వద్దకు లాక్కెళ్లాడు. అక్కడ చెక్క మొద్దుపై భార్య మృతదేహాన్ని ముక్కలు ముక్కలుగా నరికాడు. ఆ రోజంతా అదే పనిలో ఉన్న నిందితుడు రాత్రికి ఆ ముక్కల్ని బకెట్లో వేసి హీటర్తో ఉడికించాడు. అనంతరం వాటిని మూటగట్టి మీర్పేట వద్ద ఉన్న చెరువులో పడేశాడు. అక్కడ నుంచి తిరిగొచ్చిన తర్వాత ఆధారాలు దొరకకుండా ఇల్లంతా శుభ్రం చేశాడు. ఇంటి యజమాని కుటుంబంతో సహా బెంగళూరులో ఉండడం, పిల్లలు సోదరి ఇంట్లో ఉండడం గురుమూర్తికి బాగా కలిసి వచ్చింది. జనవరి పదిహేడున మాధవి తల్లిదండ్రులకు ఫోన్ చేసి తనతో గొడవపడి అలిగి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పాడు. దీంతో మాధవి తల్లి సుబ్బమ్మ మీర్పేట వచ్చి అల్లుడితో కలిసి బంధువులు, తెలిసిన వారి ఇళ్లలో చెక్ చేశారు. ఆ మర్నాడు అల్లుడితో కలిసి వెళ్లి మీర్పేట పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేయడంతో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు ఆ ఇంటికి సమీపంలో ఉన్న సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించారు. గురుమూర్తి చెప్పినట్టుగా మాధవి ఇంట్లోంచి వెళ్లినట్టు ఎక్కడా ఆధారాలు లభించలేదు. అతడిపైనే పోలీసులకు అనుమానం రావడంతో అదుపులోకి తీసుకుని విచారించారు. తానే భార్యను చంపినట్టు ఒప్పుకున్నాడు. కానీ బలమైన ఆధారాలు లభించకపోవడంతో బ్లూరేస్ టెక్నాలజీతో సాయం తీసుకున్నారు. బాత్రూంలో గదిలో ఉన్న దుస్తులపై, మృతదేహాన్ని ముక్కలు చేసిన చెక్క మొద్దుపై కంటికి కనిపించని మానవ అవశేషాలు టెక్నాలజీ ద్వారా లభించాయి. శాస్త్రీయ ఆధారాలను సేకరించి ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. గురుమూర్తిపై హత్య కేసు నమోదు చేసి పోలీసులు శనివారం రిమాండ్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. నిందితుడు ఇచ్చిన సమాచారంతో మీర్పేట పెద్ద చెరువులో పోలీసులు గాలించారు. మృతదేహానికి సంబంధించిన మాంసం ముద్దలను గుర్తించినట్లు కూడా తెలిసింది. కాగా.